నూనె నెయ్యి వాడకుండా మనం లడ్డూలు చేస్తే మనకు ఎంత సంతోషంగా ఉంటుంది కదా, ఎంతో హెల్దీ కదా. చిన్నపిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ జ్ఞాపకశక్తి పెరిగి ఎంత నీరసంగా ఉన్న వాళ్ళకైనా ఒక లడ్డు ఇచ్చామంటే వాళ్ళు ఎంతో హుషారుగా అయిపోయే లడ్డు రెసిపీని మన ఇంట్లో ఉండే మూడు వస్తువులతో ఎలా చేయాలో చూపిస్తాను. Hi friends, welcome to Aasrithaa's creations. ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఇవంతా కూడా ఎంత హెల్దీ అని. వీటిల్ని మనము లడ్డూలుగా చేసి ఇచ్చామనుకోండి, పిల్లల్లో జ్ఞాపకశక్తి పెరగడమే కాదు, పెద్దవాళ్ళల్లో చాలామందిలో జ్ఞాపకశక్తి తగ్గిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రోజు ఒక లడ్డు ఇచ్చామంటే చాలా హెల్దీగా ఉంటారు, నర్వస్ సిస్టమ్ బాగుంటుంది, అదేవిధంగా గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. ముందుగా ఇక్కడ వేరుశనగ పప్పు ఒక కప్పు తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా లోపలికల్లా బాగా రోస్ట్ అయ్యేటట్లుగా వేరుశనగ పప్పులను అయితే వేయించాను. మనం బాగా వేయించుకున్నప్పుడు మాత్రమే ఈ లడ్డు టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. హాఫ్ హాఫ్ వేయించేసి పక్కన పెడితే పచ్చి వాసన వస్తుంది, ఇది గమనించుకోండి. అలా వేయించిన వేరుశనగ పప్పు బాగా చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే వేరుశనగ పప్పు తీసుకున్నానో అదే కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఆ మిగిలినటివి మంచి పప్పులు, మనం తినే పప్పులు అంటావు కదా, వాటిని యాడ్ చేశాను. ఆ ప్లేస్లో కావాలంటే వేయించిన నువ్వుల్ని యాడ్ చేసుకోండి, చాలా మంచిది. నువ్వుల్లో ఉండే బెనిఫిట్స్ మనకందరికీ బాగా తెలుసు. కాల్షియం రిచ్, మన ఎముకలు ఉక్కులాగా తయారవ్వాలన్నా, మన జుట్టు ఊడిపోకుండా ఉండాలన్నా, మన శరీర ఆరోగ్యము, మన స్కిన్ సంరక్షణకు ప్రతి దానికి కూడా నువ్వులు చాలా చాలా మంచిదండి. అదేవిధంగా ఏ కప్పుతో అయితే మనము వేరుశనగ పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము కూడా యాడ్ చేస్తూ ఉన్నాను నేను. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె చిన్నదైపోయింది, దీంట్లో బెల్లం వేస్తే కింద పోతుందని చెప్పి వేరే బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసి, అదేవిధంగా మెత్తగా చేసుకున్న బెల్లంను కూడా యాడ్ చేసి చక్కగా అంతా ఒకసారి కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టుగా. మనము వేరుశనగ పప్పు, కొబ్బరి, మంచి పప్పులు గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా, అంటే ఆయిల్ బయటికి వచ్చేటట్లు కాకుండా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నామంటే తినేటప్పుడు చిన్న చిన్న పలుకులు మన పంటి కింద పడి బాగుంటాయి. అదేవిధంగా నూనె వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బెల్లం కూడా యాడ్ చేసి ఒకసారి ఆ పౌడర్, ఈ బెల్లం అంతా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. మనం లేదంటే కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మిక్సీలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని వన్ మినిట్ అలా తిప్పేసామంటే చక్కగా అంతా కలుస్తుంది. ఈజీగా మనకు లడ్డు చుట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎంతో ఈజీ అండి. ఒక టెన్ మినిట్స్ మనం టైం స్పెండ్ చేసి ఈ లడ్డు రెసిపీని చేసామనుకోండి, ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవు. పిల్లలకి పెద్దలకి చాలా చాలా మంచిది. మనము ఏమంటే అవి కొనిపెడుతూ ఉంటాం పిల్లలకి. అలా కాకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టేసామనుకోండి, హ్యాపీగా వాళ్ళు తింటారు, ఆరోగ్యంగా ఉంటారండి. బయట కొన్న వస్తువులు ఎంతవరకు మంచివా అనేది మనకు తెలీదు. మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లోనే. మన పిల్లలనే కాదు, మన ఇంట్లో ఉండే వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే అనేసి మనం గుర్తుంచుకొని కొంచెం కష్టమైనా మన ఇంట్లోనే చేసి పెట్టేదానికి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాంటి హెల్తీగా ఉండే వస్తువులనే చేస్తూ ఉంటాను మా ఇంట్లో. నేనైతే బయట కొన్ని తెచ్చి అవసరమే ఉండదండి. మా పిల్లలకు నేను చేసే ఇలాంటి హెల్దీ రెసిపీస్ చాలా ఇష్టము. మనము చిన్నప్పటి నుంచి పిల్లలకు ఏది అలవాటు చేస్తామో అదే విధంగా ఉంటారు. ఇన్స్టెంట్ ఫుడ్ కావచ్చు, ఫాస్ట్ ఫుడ్ కావచ్చు, ఎలాంటి పదార్థాలు యూజ్ చేస్తారో మనం చూడం అక్కడ. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వన్ మినిట్ అలా గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. ఆ బెల్లం అంతా చక్కగా ఆ పౌడర్కి పట్టి చాలా టేస్టీగా ఉండే లడ్డూ రెసిపీ అయితే రెడీ అవుతుంది. చూడండి ముందు ఎలా ఉన్నింది, మనం గ్రైండ్ చేసిన తర్వాత కలర్ ఎలా వచ్చిందో. చాలా బాగుంది కదా, కలర్ చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తూ ఉంది. దీన్ని కూడా ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదండి, ఆయిల్ బయట వచ్చే వరకు. ఇప్పుడు నేను చెప్పిన కొలతల్లో కరెక్ట్గా స్వీట్ కూడా సరిపోయిందండి. మనము గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ చూడండి, చక్కగా లడ్డూలు ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇక్కడ ఏమి నెయ్యి కానీ నూనె కానీ చేతికి తడి కానీ ఏమీ అద్దుకోలేదు, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసి పెట్టుకోవడమే. మనమేమి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదండి, బయటే పెట్టుకున్నా కూడా పదహైదు రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా మరీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాము అనుకునే వాళ్ళు పచ్చి కొబ్బరి వాడుతున్నాం కాబట్టి మనము నెల రెండు నెలలు అలా పెట్టుకోవాలనుకుంటే మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు పాడయ్యే సమస్య ఉండదు. టేస్ట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది రోజులు గడిచే కొద్దీ. మీరు ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా పౌడర్ని అంతా గ్రైండ్ చేసుకొని వాటిల్నంతా కూడా లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. కొబ్బరి మనకు జ్ఞాపక శక్తిని పెంచడమే కాదండి, మన స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. అదేవిధంగా మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మంచిది. చాలామంది మలబద్ధకంతో బాధపడే వాళ్ళు పచ్చి కొబ్బరిని తింటే వాళ్ళ గట్ హెల్త్ చాలా బాగుంటుందండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఆ పౌడర్ అంతా గ్రైండ్ చేసేసాను, దాన్ని ఇంకా లడ్డూలుగా చేసుకోవడమేనండి. మనము వీటిల్ని చక్కగా బయటే పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసామంటే రోజు ఒక లడ్డు తీసుకొని తింటూ ఉంటారు పిల్లలైనా పెద్దలైనా. వాళ్ళకి అందుబాటులో ఉంచేస్తే సరిపోతుంది. ఇది అయిపోయినాయి, మళ్ళీ ఇంకొక రకం చేసి పెట్టచ్చు. అన్నీ హెల్తీగా చేసి పెట్టామనుకోండి డబ్బులు సేవ్ అవుతాయి, మన హెల్త్ బాగుంటుంది, మన టైం కూడా సేవ్ అవుతుందండి. ఎందుకంటారా, హెల్త్ బాగాలేకపోతే పిల్లలనైనా పెద్దలనైనా చూసుకోవాల్సింది మనమే కదా. చక్కగా ఈ విధమైన హెల్తీ ఫుడ్ తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీకు మంచి మంచి టిప్స్ కావాలన్నా, హెల్తీ రెసిపీస్ కావాలన్నా మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా లడ్డూలన్నీ చేసేసానండి. వీటిల్ని మనము ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు, లేదా మామూలు బాక్స్లో పెట్టుకొని అయినా సరే డైలీ ఒకటి తినొచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.